ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసరని ముంచెత్తాయి వరదలు. నగరం మొత్తం నీళ్లలోనే ఉంది. ఎంతలా అంటే మూడు ప్రైవేట్ లాడ్జీలు మునిగిపోయాయి. అటు అమ్మవారి దర్శనానికి నిరంతరం అక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. సో ఆ భక్తులు వరదలో చిక్కుకున్నారు. భవనాలపైకి ఎక్కి సాయం కోసం భక్తులు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అవే ప్రైవేట్ లాడ్జీలు, ఆ లాడ్జీల్లో వాళ్ళు ఉంటున్నారు. కానీ కిందంతా మునిగిపోయి ఉంది. సో పైన ఎక్కి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మన కింద గ్రౌండ్ ఫ్లోర్ చూస్తే సగం వరకు మునిగి ఉంది. సో వాళ్ళు కిందికి ఎలా దిగొస్తారు? అందుకే పైనే ఉండి సాయం కోసం ఎదురు చూస్తున్నారు వీరందరూ బాసర అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులు. బాసర దగ్గర గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఇప్పటికే పుష్కర ఘాట్లు మొత్తం మునిగిపోయాయి. అమ్మవారి ఆలయం నుంచి గోదావరికి వెళ్లే మార్గంలో మూడు లాడ్జీలు నీట మునిగాయి. దీంతో వడ్డేపల్లి, దీక్ష, హరిహర ఈ కాటేజీల్లో రెండో ఫ్లోర్లో ఉండిపోయారు భక్తులందరూ. సాయం కోసం ఎదురు చూస్తున్నారు.
వర్షాలు కురవడంతో బాసర టెంపుల్ టెంపుల్ వద్ద ఒక బిల్డింగ్లో ఇరవై మంది అక్కడనే ఆగిపోయారు. వాళ్ళని TV nine సహకారంతో వాళ్ళందరినీ బయట తీసి బయట తీసి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాం. ఇది దీనికి పై అధికారులు పట్టించుకొని కొంచెం సాయం చేయాలని కోరుతున్నాం.
విపరీతమైన రివర్స్ అవుతుంది. ఇంకా బాగా అక్కడ మూడు నాలుగు లాడ్జీలల్లో ఎవరు లేరు, అంత మంచిగా ఉన్నది. అక్కడ పోయేస్తున్నా ఇప్పుడే, అంత మంచిగా ఉన్నది. ఇంకా పెరుగుతున్నది గోదావరి మొత్తం.